మొట్టమొదటి విషయం, మనకి ఎప్పుడైనా జలుబు చేసినా, ముక్కు బాగా కారుతున్నా, ముక్కు బిగుస్తున్నా, Flu లాంటి ఇన్ఫెక్షన్ వచ్చి ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు వెల్లుల్లిపాయ ఒక దివ్య ఔషధంలాగా పనికొస్తుందని చెప్పడం జరిగింది.
పెట్టుకొని ఆపుతారు రామకృష్ణ పండితుడా? ఏ మొహం పెట్టుకొని అందరినీ ఆపుతారు? మీకు తెలీదు మీరు ఎంత పెద్ద పాపం చేశారు అనేది. ఇప్పుడు మీరు ఈ పుణ్యతిథి భోజనం గురించి కాదు, నిజానికి ఈ మహాపాపానికి ప్రాయశ్చిత్తం గురించి ఆలోచించడం మంచిది.
సుమారుగా 2.5 గ్రాములు వెల్లుల్లిపాయను గనక మనం తీసుకుంటే అది ఫ్లూ తగ్గించడానికి బాగా పనికొస్తున్నదట.
నా అభిప్రాయం, మీరు ఎప్పటికీ ముక్తి లభించదు.
మరి ఈ వెల్లుల్లిపాయలు ఉండే మెడిసినల్ ప్రాపర్టీలు ఏం చేస్తుందో తెలుసండి? మన శరీరంలో రక్షక దళాల్లో టీ కణాలు, లింఫోసైట్స్లో టీ లింఫోసైట్స్ అంటాం కదా, ఈ T helper cells, T killer cells ఇట్లాంటివి ఉంటాయి. ఈ టీ కిల్లర్ సెల్స్ని బాగా ఈ వెల్లుల్లిపాయలో ఉండే మెడిసిన్ వెళ్ళి స్టిమ్యులేట్ చేస్తుందట. అందుకని ఈ టీ కిల్లర్ సెల్స్ వెళ్ళి ముఖ్యంగా ఈ ఫ్లూ సంబంధించిన కారకమైన క్రిముల మీద దాడి చేసేసి